అబ్బబ్బబ్బబ్బా, కాయ కత్తితో కోసినట్టు పగిలింది, పువ్వు కూడా పుట్టింది. బాలాజీ, ఇంక నీ రియల్ ఎస్టేట్ బిజినెస్ మూడు పువ్వులు ఆరు కాయలేనయ్యా.
ఆ మూడు పువ్వులకి ఆరు కాయలు కాయాలనుకోవడం దురాశ. మూడు పువ్వులకి మూడు కాయలు కాస్తే చాలు.
అబ్బా, ఏం తత్వం ఏం తత్వం! ఏడు ఎక్కడ చూసినా కొండలు గుట్టలు గోతులే తప్ప నేల ఎక్కడా కనపడడం లేదు, కాలు కుదురుగా ఉండడం లేదు. ఏడు విశాఖపట్నం నుంచి ఎక్కడికి వచ్చి పెట్టావేటి ఆ రియల్ ఎస్టేట్ బిజినెస్?
అసలు అది ఏమనుకుంటున్నారు?
ఏంటి
హైటెక్ సిటీ. సిక్స్ మంత్స్ లో ఈ ఏరియా అంతా గోల్డ్. రామా
ఏమిట్రా ఇదంతాను ఊరుగాని ఊళ్ళో?
చెప్తాగా, ఇదిగో ఇది నీ చేతి మీదుగా ఇవ్వు.
ఏంటి ఏంటే బాబు డాక్యుమెంట్లా?
నేను వ్యాపారానికి కొత్త అయినా నన్ను నమ్మి మీరు ఫైనాన్స్ చేసినందుకు మా అమ్మ చేతుల మీదుగా మీ అందరికీ గిఫ్ట్ సైట్స్.
అసలుకు వడ్డీలు ఎగ్గొడేస్తున్న ఈ రోజుల్లో గిఫ్ట్ సైట్లు ఇస్తున్న కస్టమర్ నేను ఒక్కనే చూశాను. అమ్మా, కుబేరుడు లాంటి కొడుకుని కన్నావు.
చూడు బావా, ఈ రియల్ ఎస్టేట్ లో నీకేం అనుభవం ఉంది? ఏదైనా ఉద్యోగం చూసుకోరాదు?
రాని ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ నిరుద్యోగిగా ఉండడం కంటే పది మంది నిరుద్యోగులకు ఉద్యోగం ఇచ్చే ఈ వ్యాపారం బెటర్. చూస్తూ ఉండు, మా అమ్మ పేరుతో పెట్టిన ఈ రియల్ ఎస్టేట్ త్వరలో ఒక తాజ్ మహల్ అవుతుంది, ఒక బృందావన్ గార్డెన్ అవుతుంది, ఒక రామోజీ ఫిల్మ్ సిటీ అవుతుంది.
పైసలు రూపాయలే, రూపాయలు వందలై, వందల వేలే, వేలు లక్షలై.
పదండి.
పద. ఇదిగో బాలాజీ, మిగతా వ్యాపారాలు నువ్వు ఎలా చేసినా ఇది మాత్రం గట్టిగా నిలబెట్టాలయ్యో. ఎందుకంటే మనం ఓపెన్ చేసాం మరి.
అప్పుడంటే ల్యాండ్ అక్విజిషన్ మూలాన అలా జరిగింది రండి. దీనికి అదే వేరు. అందులోనూ మనం ఫైనాన్స్ చేసేది సినిమాలకి.
సినిమాలు
ఆ ఇందులో ఇంకో అడ్వాంటేజ్ ఉంది. ఇప్పుడు మనం సినిమాలకు ఫైనాన్స్ చేయడం వలన ఆర్టిస్ట్ అందరూ మనకు పరిచయం అవుతారు. దాంతో ఒక ఫిల్మ్ ప్రొడ్యూస్ చేయొచ్చు. అలా ప్రొడ్యూస్ చేసిన ఫిల్మ్ ని మనమే డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. ఈయన నైజాము, ఆయన ఈస్ట్, ఆయన వెస్ట్, మీరు ఆ నెల్లూరు అంతా ఫినిష్.
మనం నెల్లూరు.
ముంబై స్టాక్ ఎక్స్చేంజీలో సాఫ్ట్వేర్ షేర్ల ధరలు విపరీతంగా పెరిగాయి. గత కొన్ని రోజులుగా సంస్థాగత పెట్టుబడిదారులు కూడా షేర్లను విక్రయించడంతో Annapurna chits and finance company లాంటి ముఖ్యమైన సంస్థలకు భారీ నష్టాలు వాటిల్లాయి.
మూడు జతలు చెప్పులు మరిగిపోయినాయి. ఇంకా ఎన్నాళ్ళు నీ చుట్టూ తిరగాలయ్యా? ఎప్పుడు ఇస్తావు డబ్బులు?
ప్లీజ్ ప్లీజ్, మీ డబ్బు నా దగ్గర ఉంటే రిజర్వ్ బ్యాంక్ లో ఉన్నట్టే.
అబ్బో,
మీ బాకీ అనా పైసలతో సహా తీర్చేస్తాను. అయినా నేను డబ్బు ఎగ్గొట్టే వాళ్ళ కనపడుతున్నానా?
కోట్లు ఎగ్గొట్టేవాడు కూడా ఎగ్గొట్టేవాళ్ళు కనపడ్డాయా?
ఏంటయ్యా వినాయకుడి బిల్లు ఎప్పుడంటే రేపైనట్టు ఎన్ని వాయిదాలు వేస్తావయ్యా?
నేను మీ డబ్బు దుబారా చేయలేదు. ఎన్నో వ్యాపారాలు చేశాను, ఏదీ కలిసి రాలేదు. ఇలాంటప్పుడే మీరు ఒక మనిషిని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి కుబేరుడు అప్పిచ్చాడు. ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామి వడ్డీ కడుతున్నాడే కానీ అసలు కట్టాడా? లేదు. అలాగే ఇచ్చేవాడికి పుచ్చుకునేవాడికి మధ్య ఆ మాత్రం రన్నింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ అవ్వాలండి.
ఏటి బాబు జోకులేయడానికి నీకు మాకన్నా ఎదవలు దొరకలేదా?
జోక్ కాదు, ఈ బోట్ క్లబ్ ని నేను లీజుకి తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఆఖరిసారిగా ఓ ఐదు లక్షలు పెట్టుబడి పెడితే.
ఇంకా మేము పెట్టుబడులు గిట్టుబడులు పెట్టలేము.
అసలు
ఇప్పటికే మా సిండికేట్ సిల్లడిపోయింది. మా డబ్బులు మాకు పడే.
అది కాదండి, నేను చెప్పే
ఇంకేం చెప్పొద్దు. ఇస్తావా లేదా?
ఆగండి! ఏంటండి మనుషులు అలా ఊరికే నిలదీస్తారు? మర్యాద లేదా? ఇప్పటి వరకు మీకు ఎంత వడ్డీ కట్టారు? అసలు ఉన్న పళంగా డబ్బు తెచ్చేయమంటే ఎక్కడి నుంచి కడతారు?
అడిగిన బలంగా మేము డబ్బులు ఇవ్వలేదా?
అసలు ఇవ్వనంటే?
ఏంటి ఈ ఐడియా కూడా ఉందా నీకు?
బావా ఏంటి నువ్వు కూడా చెప్పు వాళ్ళకి తర్వాత కడతానని.
ఏంటి ఏం చెప్తాడు? చెప్తే మేము ఊరుకుంటా.
ఊరుకోక ఏం చేస్తారు?
అసలు
ఏమండి మీరున్న మీరున్న నేను చెప్తాను కదా.
ఏం చేస్తారు ఊరుకోక?
సుజీ, ఇది ఆడవాళ్ళు మాట్లాడే మ్యాటర్ కాదు, నువ్వు కాలేజీకి పద.
అది కాదు బావా, వీళ్ళు.
అది కాదని నాకు తెలుసు, నువ్వు పద. కాలేజీకి టైం అయింది, పద. చూడండి సిండికేట్, రేపు
చెప్పండి.
చెప్పండి బాబు,
సాయంత్రం ఆరు గంటల ఒక నిమిషానికల్లా మీ బాకీ మొత్తం తీర్చేస్తాను.
ఈ మాట చాలాసార్లు చెప్పావులే.
ఇదే ఆఖరిసారి.
డబ్బు తీసుకోవడానికి మేము ఎక్కడ రావాలి?
ప్రపంచం చివరికి రావాలి, సముద్రం ఒడ్డున sea shore.
అది ఎక్కడుంది బాబు?
ఉన్నాయా తాడో పేడో తేల్చేద్దాం.
వచ్చేసామయ్యా.
Welcome welcome. Telugu వాళ్ళు కూడా టైం కీపప్ చేయగలరని మీరు నిరూపించినందుకు మీ అందరికీ జోహార్.
అసలు విషయం తెలుసు. Cash cash
ఆ ఇప్పుడు ఆ ప్రోగ్రామే మొదలు పెడదాం. ఈ లిస్ట్ లో ఎవరెవరికి ఎంత ఇవ్వాలో రాసి పెట్టుంచాను. మీ పేరు, మీకు ఇవ్వాల్సిన బాకీ చదువుతాను. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ప్రెసెంట్ చెప్తే చాలు. సవటం సాంబయ్య పన్నెండు వేలు, పరకాల శేషావతారం పదమూడు వేలు, దాసరి పెరుమాళ్ ఇరవై ఐదు వేలు, మనవాళ్ల ఆచారి
ప్రజెంట్ అయ్యో. వచ్చానండి. వచ్చుండ్లా?
ఉన్నానండి.
అరవై రెండు వేలు, చారు మస్తాన్ ముప్పై నాలుగు వేలు, కుటిచాతాన్ ఇరవై ఐదు వేలు.
హాజీ వందియో.
ఏంటయ్యా మీలో మీరు అటెండెన్స్ చేసేసుకుంటున్నారేంటి? మేదిరి బాకీ ఉండి నా పేరు చెప్పరంటే? ఏమయ్యా పెద్ద మనిషి, మేదిరిగా లోన్ ఇచ్చిన నేను, నా పేరు మీద ఉండాలా అక్కర్లేదా?
మేజర్ అమౌంట్ మీరు ఇచ్చినప్పుడు లేటుగా వస్తాయి ఎలాంటి? ఇదిగో చూడండి, మీ అమౌంట్ స్పెషల్ గా రెడ్ ఇంక్ తో రాశాను, రెండు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది రూపాయలు.
పేపర్ మీద లెక్కలు సరేనయ్యా, జేబులో పిక్కలది.
ఇప్పుడు మీ అందరికీ టోటల్ గా అంతా కలిపి ఇవ్వాల్సిన అమౌంట్ తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల రూపాయలు.
శబాష్,
కాకపోతే కొంచెం అమౌంట్ తక్కువైంది.
చిన్న చిత్క తక్కువ సర్దుకుందాంలే. ఇదిగో పదో పరకో తక్కువ వస్తే కంగారు పడిపోకండి. ఏమాత్రం తక్కువ ఉందయ్యా?
సింపుల్, తొమ్మిది లక్షల తొంభై వేల మూడు వందల రూపాయలు.
ఏంటిది అలా కొలవా శ్రీకాకుళమా? ముందా జేబులో తీవయ్యా.
అరే ఏమండి, తీకండి, జేబులోంచి తీకండి.
ఏంటిది ఇది?
ఎలకల మందు ఏ టైంలో తాగాల్సి వస్తుందో అని జేబులో పెట్టుకున్నాను.
అయ్యి బాబాయ్ ఇష్టమా?
ఏంటండి మీరు సైనైడ్ కొనుక్కోవడానికి డబ్బులు లేక ఎలకల మందు కొనుక్కున్నాను, అది కూడా మీరు పారేశారు. మనిషిని బ్రతకానివ్వరు, చావానివ్వరు.
ఏంటి బాబు, నువ్వు ఎలకల మందు ఆగి చచ్చిపోతే మా సిండికేట్ వాళ్ళు అందరం పురుగుల మందు ఆగి చచ్చిపోవాలా? కట్టు కట్టవయ్యా.
నాకు తెలుసు మీరెవ్వరూ నా విరోధులు కారు. నేను కూడా మీ బాకీ ఎగ్గొట్టను. నేను మిమ్మల్ని ఈ సముద్రం ఒడ్డుకి ఎందుకు రమ్మన్నానంటే మీరెప్పుడు ఈ సముద్రం చూడలేదని కాదు. నేను ఈ ఫిషింగ్ హార్బర్ని కాంట్రాక్ట్కి తీసుకున్నాను. అందుకని ఇంకో ఐదు నెలలు నాకు గడువిస్తే ప్రామిస్గా ఈసారి మీ అప్పులన్నీ తీర్చేస్తాను.
ఇదిగో నువ్వు శ్రీలంక వారధి కాంటాక్ట్ తీసుకున్నానన్నా సరే నేను నమ్మనయ్యా.
మీరు నమ్మరని నాకు తెలుసు. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను. జీవితంలో అది నా ఆఖరి నిర్ణయం. మీ అందరి కోసం నా పేరు మీద ఒక పెద్ద అమౌంట్కి ఇన్సూర్ చేశాను.
ఇన్సూరెన్సే?
అవును, ప్రమాదవశాత్తు నేను ఏ యాక్సిడెంట్లోనన్నా చనిపోతే ఆ అమౌంట్ మా వాళ్ళకిస్తారు. మా నాన్న ఎప్పుడూ అంటుండేవాడు, ఒరే బాలాజీ, నువ్వు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కాలరా అని. ఎక్కాను. అప్పులు చేయడంలో ఈ బాలాజీదే వరల్డ్ రికార్డ్. నేనిప్పుడు ఈ సముద్రంలోకి దూకి చచ్చిపోబోతున్నాను. మీరేమని సాక్ష్యం చెప్పాలంటే, బాలాజీ మాతో మాట్లాడుతూ మాట్లాడుతూ యాక్సిడెంటల్ గా కాలు జారి సముద్రంలో పడిపోయాడని చెప్పాలి. నా బాడీ దొరకంగానే అమౌంట్ మా వాళ్ళకిస్తారు. మీ బాకీలు తీర్చేయమని ఇంట్లో లెటర్ రాసి పెట్టించారు. వాళ్ళు మీ అప్పులు తీర్చేస్తారు.
ఇంక బైస్కోప్లు ఆపేసి బాకీ కట్టవా?
మనిషి ఏ పరిస్థితుల్లోనైనా అబద్ధం ఆడతాడు, కానీ చనిపోయే ముందు మాత్రం అబద్ధం ఆడటం. మీరందరూ నాకు ఎంతో హెల్ప్ చేశారు. అన్నిటికీ చాలా thanks. మీ అందరి బాకీలు ఖచ్చితంగా తీరుస్తాను. ఇప్పుడు నా మాట నమ్మకపోయినా నేను చచ్చిపోయాకైనా నమ్మితే అంతే చాలు. బాయ్.
బాలాజీ.
మీకోసం ఎవరో వచ్చారు. పేపర్లు దిద్దుతున్నారు, వచ్చేస్తారు. ఆయన పేపర్లు దిద్దేటప్పుడు దేవుడు పిలిచినా కూడా డిస్టర్బ్ అవరు. నా కోసం వస్తున్నారు. అదిగో వచ్చేశారు.
ఏమిటి నాతో మీకేం పని?
మేము మీకోసం రాలేదండి, మీ అబ్బాయి కోసం వచ్చాం.
మరి నా కోసం వచ్చారన్నా?
వచ్చింది నా కోసమే నాన్న. పనిలో పని మిమ్మల్ని కూడా చూపిద్దామని పిలిచాను.
ఏమిట్రా, నేనేమన్నా కోతులు ఆడించేవాడి చేతిలో పెంపుడు కోతినా? దారిపోయే వాళ్ళందరినీ పిలిచి చూపించడానికి? చెప్ప.
అది మనం నెల్లూరులో రొయ్యల వ్యాపారం పెట్టాం కదా.
మనం కాదు, నువ్వు.
ఆ నేనే, కానీ నాకు అప్పిచ్చింది వీళ్ళే. అది నష్టం వచ్చింది. వడ్డీతో సహా బాకీ అరవై ఐదు వేలు కట్టాలి. మొన్న ఆరో తారీఖుని ఇస్తాను, మళ్ళీ పదో తారీఖుని ఇస్తాను, ఫైనల్ గా ఫిఫ్టీన్త్ ఇస్తాను, ఇవ్వలేకపోయాను. దాంతో వీళ్ళకి నా మాట మీద పూర్తిగా నమ్మకం పోయింది. అందుకని నువ్వు ఒక్క మాట పలానా టైంకి ఇస్తాము తాను అని చెప్తే చాలు.
నేను చెప్పను.
నాన్న, నువ్వు చెప్తే వాళ్ళు వింటారు, లేకపోతే నన్ను చంపేసేలా ఉన్నారు. నువ్వు గనక ఈసారి నాకు మాట సాయం చేయకపోతే నేను ఊరేసుకు చావాల్సిందే. చూడండి, మా నాన్న టైం చెప్పకుండా అలా లోపలికి వెళ్తున్నాడు అంటే గ్యారంటీగా డబ్బుతోనే వస్తాడు. నాన్న, డబ్బు తెచ్చావా? ఈ తాడేంటి నాన్న?
బాకీ తీర్చలేకపోతే ఊరేసుకు చస్తానన్నావుగా, ఈ తాడు తీసుకెళ్లి ఏ చెట్టుగా ఊరేసుకు చావు. ఎంత డబ్బు ఇచ్చానురా, ఆఖరికి ఇల్లు కూడా తాకట్టు పెట్టి నీకు డబ్బు ఇచ్చానురా. నువ్వేం సాధించావురా? ఇంటి ముందు అప్పుల మందం తయారు చేశావు. ఇన్నాళ్ళకి ఊరేసుకు చావాలనే మంచి నిర్ణయానికి వచ్చావురా. ఈ నిర్ణయానికి నేను నూటికి నూరు మార్కులు వేస్తున్నాను. చావు.